లంకలో అంతా రావణుడు ఆజ్ఞలే. పాపాలు, క్రూరత్వం, అహంకారం నిండిన నగరం. అలాంటి చోట ఒక చిన్న కోట దగ్గర వెలుగుతున్న ఓ రాయిని చూసిన హనుమంతుడు ఒక్కసారిగా ఆగిపోయాడు. ఆ రాయిపై ఏముందో తెలుసా? ఒకే ఒక్క మాట: రామా. అవును, లంకలో రాక్షసుల మధ్య రాముని నామం. ఆ నామం అక్కడ ఎందుకు ఉంది? ఎవరు రాశారు? ఎవరికి ధైర్యం వచ్చింది? సరిగ్గా అప్పుడే ముందుకొచ్చినవాడు విభీషణుడు. నిజమైన భక్తుడు, రాముని భక్తుడు. ఈ రామనామమే నాకు రక్ష. ఈ కోటలో కాకుండా నా హృదయంలో కూడా రాముడే ఉన్నాడని విభీషణుడు చెప్పాడట. హనుమంతుడు నవ్వాడు. ఎందుకంటే అతడు ఆ రామనామంలోనే శక్తిని చూశాడు. ఇప్పుడు మీకో ప్రశ్న: మన హృదయంలోనూ రామనామం ఉందా? లేక అది శబ్దంగా మాత్రమేనా? మనం ఎక్కడ ఉన్నా రాముని నామం ఉంటే లంక కూడా వైకుంఠమే అవుతుంది.